కడప జిల్లా బద్వేల్ స్థానిక టీడీపీ కార్యాలయానికి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆదివారం సాయంత్రం సందర్శించారు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డితో ఆయన సమావేశమై మహానాడుపై చర్చించారు అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ కడపలో జరగబోయే మహానాడు పార్టీ పండుగని ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యలో మీ నియోజకవర్గం నుంచి తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు నియోజకవర్గ సమస్యలపై అధినాయకత్వంతో మాట్లాడి నియోజకవర్గానికి న్యాయం చేస్తామని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మొదటిసారిగా కడపలో పెట్టడం చాలా సంతోషకరమైన వార్త దాని నిమిత్తమే రాష్ట్రం అంతా కూడా ఈరోజు కడపకు చేరుకొని ఈ ప్రభుత్వం తాలూకా విజయాలను అలాగే కడప ప్రాంతాల్లో ఎటువంటి అభివృద్ధి కలవరుస్తున్నటువంటి విశేషాలన్నీ కూడా ప్రస్తావించడానికి రాయలసీమ ప్రజా ప్రధానికానికి ఎటువంటి అభివృద్ధి తెలుగుదేశం ప్రభుత్వం గతంలో చేసింది మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ రకంగా చేయబోతుంది ఈ అన్ని విషయాల్లో కూడా ప్రస్తావించడానికి కూడా ఒక వేదికగా రాష్ట్రం అంతా పెద్ద ఎత్తున కడప కడప వేదిక కడప టౌన్లో పెట్టడం జరిగింది కానీ మరి ముఖ్యంగా ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళకి ఆహ్వానం పలకమని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు నా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ఒక ఆహ్వానం పంపించారు వీళ్ళందరినీ కూడా తెలుగు పండక్కి తెలుగుదేశం పండక్కి తెలుగు వాళ్ళందరూ కూడా గర్వించే ఈ మహానాడు పండక్కి పెద్ద ఎత్తున అందరూ రావాలని మేము అందరినీ కూడా కోరడం జరిగింది అలాగే ఉన్నటువంటి ఇన్ఛార్జ్ రితేష్ రితేష్ గారు అలాగే మాజీ శాసనసభ శాసనసభ్యులు సభ్య సోదరి గారు వీళ్ళందరూ కూడా ఉన్నటువంటి లోకల్ లీడర్స్ అందరినీ కూడా కలుపుకుంటూ ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది అందరూ కూడా చాలా సానుకూలంగా కడపలో పెట్టుకోవడం చాలా చాలా ఆనందంగా ఉందని వ్యక్తం చేయడంతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు చెప్పడం జరిగింది ఆ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లో మనం పరిష్కరించాలి అవి చిన్న చిన్న సమస్యలైనా చాలా ప్రజానికానికి అవసరమైనటువంటి సమస్యలుగా అవన్నీ కూడా నాకు తెలియజేశారు ఖచ్చితంగా అవన్నీ కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి వారు నగరంలో యువనాయకులు నారా లోకేష్ గారు కూడా తెలియజేసి దానికి వచ్చే దానికి వెంటనే స్పందించే దిశగా నేను కూడా పనిచేస్తానని తెలియజేసుకుంటూ మరి అంతేకాకుండా మేము ఎంఎస్ఎంఈ సెల్ఫ్ డిపార్ట్మెంట్లో ఒక మినిస్ట్రీ చేస్తున్నాను ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ పార్క్ కూడా దానికి కావాల్సిన ఇండస్ట్రీస్ని కూడా ఏ రకమైన ఇండస్ట్రీస్ తేవడానికి కూడా నేను కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో పనిచేయడం కూడా సిద్ధంగా ఉన్నాను తెలియజేసుకుంటున్నాను ఉన్నటువంటి అందరి నాయకులు కూడా పేరు పేరు తమ్ముళ్ళు అన్నలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఎందుకంటే ఈరోజు మేము తక్కువ టైంలో నేను వస్తానని తెలియజేయగానే అందరూ కూడా ఇక్కడికి వచ్చి దూరదూరా యాభై కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి నాయకులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ కూడా నా మాహా ఆహ్వానం అందించి వచ్చి మాకు పలకరించి వాళ్ళందరూ కూడా రేపు సభని విజయవంతం చేయడానికి సన్న కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు చాలా సంతోషంగా భావిస్తూ రేపు సభని మరింత చైతన్యవంతం చేసి ఆ సభలో ఉన్నటువంటి విశేషాలు అందరూ కూడా ప్రాధాన్యతను తెలిసే విధంగా మీరు కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేశారు తెలుగుదేశం ప్రభుత్వంలో కొత్త విధానం వచ్చింది అంటే ఎవరు ఒక నాయకుడి చెప్తే పదవి వచ్చే పరిస్థితి కాదు పార్టీలో కొత్త ఇంటెలిజెన్స్ ఉంది సరైన పదవి కోసమే వెయిట్ చేస్తున్నారని భావిస్తున్నాను ఎందుకంటే పాదయాత్ర మూడు నెలలు పాదయాత్ర చేయడం కాన్ఫిడెన్స్ లోకల్ బాడీ అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా లోకల్ బాడీస్ని ఎక్కువగా గెలిపించడం ప్లస్ ప్రతి సమస్యని ప్ర అధినేత అధినాయకులు కూడా తెలియజేస్తున్నారు ఇవన్నీ కూడా చూస్తుంటే ఖచ్చితంగా మంచి పదవి ఈరోజు కాకపోయినా ఖచ్చితంగా భవిష్యత్తులో రాయలసీమతో మంచి నాయకుడిగా ఎదుగుతారని నాకైతే అక్కడ పూర్తిగా నమ్ముకున్నాను తెలియజేస్తున్నాను ఈ వన్ అవర్ టైంలో నాకు ఆయన ఆయన ప్రస్తావనలో సమస్యల పట్ల ఈ ప్రాంతం అభివృద్ధి పట్ల మాట్లాడారు కానీ నాకు కానీ మా కుటుంబం కానీ ఎటువంటి పదవు రాలేదు కానీ ఏ విషయం కూడా నాకు చెప్పలేదు అంటే అంత అంకెత్వం ఉన్నటువంటి నాయకత్వం కూడా ఈ ప్రాంతానికి ఉందంటే ఖచ్చితంగా అలాంటి నాయకులు మనం ఎన్నుకోవాలి వాళ్ళకి మంచి ఆశీర్వాద నాయకత్వం నుంచి వచ్చేది కూడా ఖచ్చితంగా ఉంటుంది తెలియదు యువ నాయకులు లోకేష్ గారు కూడా పార్టీని మరింత ఇంటి నుంచి పెట్టారు ఏ ఎవరు పని చేసుకుంటున్నారు ఎవరు పని చేస్తున్నారు అనేది విశ్లేషణ చేస్తూ ఆయన పదవులు ఇస్తున్నారు బహుశా ఆయనకి స్థాయికి తగ్గ పదవి ఇంకా రాలేదని భావిస్తున్నాను ఖచ్చితంగా ఆ టైం వచ్చినప్పుడు ఆయనకు వస్తుందని బాబు